శ్రీమాత్రే నమః. గురు దత్తాత్రేయ స్వామినే నమః. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు. శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూ కళ్యాణ దంపతులకు ముత్యాల తలంబ్రాలు, అనంతరం నిర్వహించిన మాలల మార్పిడి జనరంజకంగా సాగింది. మే 21, 22, 23 తేదీల్లో ఖమ్మం జిల్లా గ్రామీణ మండలం గూడూరుపాడులోని శ్రీ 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 అత్రి అనసూయ గురు దత్తాత్రేయ ఆశ్రమం పంచమ వార్షికోత్సవ వేడుకలు, తిరునాళ్లు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నట్లు దత్త సేవకులు మారుతి వీరయ్య, బత్తిని అప్పారావు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. వేడుకల్లో భాగంగా గురుజీ శ్రీ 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 అవధూత రామకృష్ణానంద మార్గదర్శకంలో దేవాలయం ప్రధాన అర్చకులు జూకంటి ఆదికేశవ శర్మ ఆధ్వర్యంలో గుంటి లింగయ్య శర్మ, దత్త సేవకులు మారుతి లింగయ్య, బత్తిని అప్పారావు పర్యవేక్షణలో కళ్యాణ క్రతువు నిర్వహించారు. ఆచార్యులు, గురుస్వాములు పీటలపై కూర్చున్న కళ్యాణ దంపతులు, భక్తులు కళ్యాణ దంపతులకు ముత్యాల తలంబ్రాలు సమర్పించి మాల మార్పిడిలో నృత్యాలు చేస్తూ, రక్తి కట్టిస్తూ అత్యంత నియమనిష్టలతో జరిపించారు. 3 రోజుల పాటు బహుముఖ కార్యక్రమాలు, అన్నప్రసాద వితరణ నిర్వహించనున్నట్లు వారు వివరించారు. 3 రోజుల పాటు నిర్వహించనున్న వేడుకలు, తిరునాళ్లలో భాగస్వామ్యం కావాలి అని ఆయన సూచించారు. ఖమ్మం కాలువొడ్డు నుండి గూడూరుపాడు దత్తస్వామి ఆశ్రమానికి ఆటో సౌకర్యం ఉన్నట్లు తెలిపారు. దేవాలయం అభివృద్ధికి భక్తులు, దాతలు ధన కనక వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని మారుతి వీరయ్య కోరారు.
శాంతిరస్తో పుష్టిరస్తో వృద్ధిరస్తో అవిఘ్నమస్తు ఆయుష్మస్తు. శాంతిరస్తో పుష్టిరస్తో సావధాన లక్ష్మీ నిష్ఠాపన దేవత. ఇంటికి వెళ్తుండగా ఆయన వాదది అత్తగారింటికి పోతుండగా అప్పగింత
ఇంకా కార్యక్రమాన్ని స్వీకరించి వెళ్ళగలరు.
కానీ త్వరగా.
భక్తులు ఎవరు కూడా భిక్ష చేయకుండా వెళ్ళకూడదు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం జయ రామ జయ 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 హనుమ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం జయ రామ జయ రామ జయ జయ హనుమ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ హనుమ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ సీత గోసీత శ్రీ సీత గోసీత జయ జయ సీత. ఓం శ్రీరామ జయ రామ గోసీత జయ జయ సీత. జయ జయ సీత. ఓం జయ రామ జయ రామ జయ జయ రామ. ఓం జయ సీత జయ సీత జయ జయ సీత. ఓం జయ రామ శ్రీరామ జయ జయ రామ. ఓం శ్రీ సీత జయ సీత జయ జయ సీత.
కూడా శాంతి సమాధానము చేకూరే విధంగా స్వామివారి యొక్క శాంతి కళ్యాణం చేసుకున్నాము. శాంతి కళ్యాణం అనంతరం మహాపూర్ణావతి కార్యక్రమం జరుగుతూ ఉన్నది. పూర్ణావతి కార్యక్రమం అనంతరం స్వామివారికి ప్రసాదము వితరణ ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క 3 రోజులు కూడా మాకు అన్ని విషయంలో సహాయం సహకారం అందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. జయ నారాయణ. అన్నీ కూడా జరిగాయి. కాబట్టి ప్రతి ఒక్క హోమ కార్యక్రమంలో మొదటి రోజు నుంచి 3 రోజులు పీటల మీద కూర్చున్న దంపతులు అనేక రకాల పూజా కార్యక్రమాలు భాగస్వాములై ప్రతి ఒక్క క్రతువులో వాళ్ళ చేయి అందించుకుంటూ ఈ యొక్క చివరి వరకు కూడా కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటూ వచ్చారు. మరి ఈ రోజుతో స్వామివారికి మహాపూర్ణాహుతి ఈ 3 రోజులు చేసిన.